తమ్ముడు పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళు ఈవినింగ్ తిరుపతి వెళ్ళిపోయారు. నైట్ 9కి పడుకుంటే మరుసటి రోజు 9 దాకా అసలు నాకు మెలకువే లేదు. అంతలా నిద్రపోయాను. అసలు డైలీ నిద్రే ఉండేది కాదు కదా 1 వీక్ నుంచి. 1 అవర్ పడుకుంటే గొప్ప అనమాట నైటు. అసలు ఏంటో తెలియదు, పెళ్ళి అయిపోయిన దగ్గర నుంచి అసలు ఏం తింటున్నామో ఎంత తింటున్నామో కూడా మాకు అర్థం కావట్లేదు. అంతలా తింటున్నాము. అంటే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కూడా ఆలోచించట్లేదు, అంతా అన్హెల్దీ ఫుడ్డే తింటున్నాము. పరోటాలని, గోబీలని, ఫ్రైడ్ రైస్లని, నూడిల్స్ అని బాగా తింటున్నాము. ఎందుకు అంత క్రేవింగ్స్ వస్తున్నాయి? అది స్ట్రెస్ వల్ల లేదంటే ఇన్ని రోజులు బాడీ స్ట్రెస్ ఉండి రిలాక్స్ అయిపోవడం వల్ల తెలియదు. కానీ బాగా రోజు వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పటి నుంచి రోజు నాన్ వెజ్ తెచ్చుకొని తింటున్నాము, అంటే వాళ్ళు లేరు కదా అని. ఇవాళ లంచ్ వచ్చేసి prawns biryani, chicken fry biryani, Oreo milk shake, Kit Kat milk shake తీసుకొచ్చుకున్నాము. మీ ఇంట్లో ఇవాళ స్పెషల్?